Welcome to B R K Bhakti channel. మన దేశంలో చాలామంది భక్తుల గుండెల్లో చెక్కిన పేరే మంత్రాలయం. ఒక్కసారైనా మనలో చాలామందికి ఈ ప్రశ్న వచ్చి ఉంటుంది. ఐదు ముఖాలతో కనిపించే ఆంజనేయ స్వామి దేవాలయం ఏది? ఎందుకు విశేషంగా పూజిస్తారు?
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో హనుమాన్ కి.
ఇది మంత్రాలయానికి సమీపంలో ఉన్న పంచముఖి ఆంజనేయ స్వామి ఆలయం. రాఘవేంద్ర స్వామివారు తపస్సు చేసిన పవిత్ర భూమి ఇది. ఈరోజు మనం అదే దేవస్థానానికి చేరుకొని పూర్తి చరిత్ర, పవిత్రత, రహస్యాలన్నీ తెలుసుకుందాం. పంచముఖి ఆంజనేయ స్వామి దేవాలయం మంత్రాలయం నుంచి సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. శ్రీ రాఘవేంద్ర స్వామి తన తపస్సును ఈ చోటే జరిపారు. ఇక్కడ ఆంజనేయుడు పంచముఖాలతో దర్శనమిస్తాడు. హనుమాన్ ముఖం, నృసింహముఖం, గరుడముఖం, వరాహముఖం, హయగ్రీవ ముఖం. ఈ ఐదు ముఖాలు ఐదు దిశల్లో ఉన్న శక్తులను సూచిస్తాయి. స్వామివారు ఇక్కడ శత్రు శమనం కోసం తపస్సు చేసి అనుగ్రహం పొందారన్నది పురాణ విశ్వాసం.
ఇక్కడ చూడండి, బృందావనం ఉన్న చోట్ల రాఘవేంద్ర స్వామి వారు పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసి ఇక్కడ బండపైన ఆంజనేయ స్వామి వారు దర్శనం ఇచ్చినారు. ఐదు చోట్ల నామం పుష్పం పెట్టిందే పంచముఖి ఆంజనేయ స్వామి. మధ్యంలో ఆంజనేయ స్వామి, నారసింహ, గరుడ, హయగ్రీవ, వరహ, అక్కడ పైన ఏడు కొండల స్వామి, మహాలక్ష్మి, వీళ్ళు సహా రాఘవేంద్ర స్వామి వారికి దర్శనం ఇచ్చినారు. వీళ్ళ దర్శనం అయిన తర్వాత మంత్రాలయంకి వెళ్ళి బృందావనం ప్రవేశమైనారు. ఇక్కడ మూల అర్చకులు అనంతాచార్య గారు రుద్రదేవుని, శేషదేవుని, వినాయకుని ప్రతిష్టాపం చేసినారు.
ఈ ఆలయంలో ఉన్న విగ్రహం భయంకరంగా కనిపించడంతో పాటు భక్తులకు భద్రత, శక్తిని ఇస్తుంది. ఆలయం రాళ్లపైనే కొలువై ఉండి ప్రకృతి మధ్యలో వెలిసినట్టు ఉంటుంది. చాలామంది భక్తులు ఇక్కడ శత్రుశాంతి, దృష్టిదోష నివారణ, మానసిక శాంతి కోసం పూజలు చేస్తారు. మంత్రాలయం వెళ్ళేవారు తప్పక పంచముఖి ఆలయాన్ని కూడా దర్శిస్తారు. ఐదు ముఖాల హనుమంతుడి దర్శనం మనసుకు ధైర్యం, శక్తి, విజయాన్ని ఇస్తుంది. ఇక్కడ దివ్యమైన శాంతి మరియు పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని నమ్మకం. ఇక్కడ మీరు చూస్తున్న దృశ్యాలు పంచముఖి దేవస్థానానికి వెళ్ళే మార్గం. మధ్యలో కనబడే కొండలే స్వామివారు తపస్సు చేసిన ప్రదేశాలు.
ఆలయం రాళ్ల మధ్యలో చిన్నదిగా కనిపించిన దాని ఆధ్యాత్మిక శక్తి అమోఘం. పైనుండి చూస్తే ఇది ఒక యోగ శక్తిని సూచించే కేంద్రమైనట్టు అనిపిస్తుంది. ఇక్కడికి ఎలా వెళ్ళాలంటే మంత్రాలయం నుండి పంచముఖి దేవాలయం దాదాపు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆటో రిక్షాలు, జీపులు మంత్రాలయ టౌన్ నుండి అలవాటుగా అందుబాటులో ఉంటాయి. మీరు ప్రైవేట్ వాహనంలో వెళ్తే ఎన్హెచ్ వన్ సిక్స్టీ సెవెన్ లేదా పక్కదారి మార్గాల్లో గూగుల్ మ్యాప్స్లో పంచముఖి ఆంజనేయ టెంపుల్ అని టైప్ చేస్తే సులభంగా వెళ్ళొచ్చు. మార్గంలో కొండల మధ్య వెళ్ళే దారిలో ప్రకృతి అందాలు కనిపిస్తాయి. ఇది ఒక మినీ యాత్రలా ఉంటుంది. పంచముఖాలతో ఉన్న ఈ స్వామివారి దర్శనం చేసిన తర్వాత ఒక ఆధ్యాత్మిక భయం, ధైర్యం కలగడం అనుభూతిగా ఉంటుంది.
ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం ఎవరు స్థాపించింది కాదు, స్వయంభూ ఉద్భవశిల. ఆంజనేయ స్వామి కొండలో వెలిసినాడు. అలాగే పదహారవ శతాబ్దంలో అనంతాచార్య గారు ఇక్కడ శివుణ్ణి అలాగే నాగదేవుణ్ణి శేషదేవుణ్ణి ప్రతిష్టాపించారు. రుద్రదేవుడు, శివుడు అంటే రుద్రదేవుడు, నాగదేవుడు అంటే శేష శేష శేషదేవుడు, అలాగే గణపతి దేవుణ్ణి, వీళ్ళందరినీ పదహారవ శతాబ్దంలో అనంతాచార్య గారు స్థాపించారు. వాళ్ళ వంశస్థులే ఇప్పుడు తరతరాలుగా పూజిస్తూ వస్తున్నారు. అలాగే ఇక్కడ చూడదగిన స్థలాలంటే నిసర్గ నిర్మితమైన విమానం, అంటే అదే మాదిరిగా విమానం మాదిరిగా ఇక్కడ కొండలు ఉన్నాయి. ఇక్కడ పాదరక్షలు ఉన్నాయి. పాదరక్షలు ఐదు సంవత్సరాలకు ఒకసారి అరిగిపోతుంటాయి. ఆ ఐదు సంవత్సరాలకి అరిగిపోయిన పాదరక్షలు మళ్ళా మనం ఎలాగో మన స్లీపర్స్ ఎలాగే ఇది చేసుకుంటామో, వేరే చేసుకుంటామో, అదే మాదిరిగా ఆ దానికి సంబంధించిన వాళ్ళు ఐదు సంవత్సరాలు మూడు సంవత్సరాల తర్వాత మళ్ళా కొత్త పాదరక్షలు తెచ్చి ఇక్కడ పెడతారు. ప్రతి అమావాస్యకి రథోత్సవం జరుగుతుంది. అలాగే ప్రతి శ్రీరామనవమికి సంవత్సరానికి ఒకసారి రథ ఇది తిరునాళ్ళు జరుగుతుంది. అంటే జాతర. ఇక్కడ మేము జాతర అంటాం కన్నడలో, తెలుగులో తిరునాళ్ళు అంటారు. శ్రీరామనవమికి పెద్దగా జాతర జరుగుతుంది. ఇది ఇక్కడ విశేషం. ఇక్కడ చాలామంది అనుకున్న కోరికలు నెరవేరుతానే నెరవేరుతున్నాయని వచ్చి ప్రతి అమావాస్యకి ఇక్కడ నిద్ర చేస్తారు. చాలా పవిత్రమైన క్షేత్రం ఇది. ఆంజనేయ స్వామికి ఐదు ముఖాలు. ఆంజనేయ స్వామి, నారసింహ, గరుడ, హయగ్రీవ, వరహ. ఒక్కొక్క ముఖానికి ఒక్కొక్క అద్భుతమైన ఒక ఇది ఉంది, శక్తి ఉంది. కాబట్టి పంచముఖి ఆంజనేయ స్వామి ఎలా వచ్చినాడంటే ఐరావణ మైరావణ అనే ఒక రాక్షసుని సంవరించడానికి ఈ ఆంజనేయ స్వామి ఐదు అవతారములు ఎత్తిన ఎత్తినాడని పురాణంలో తెలు మనకి తెలుస్తుంది.
ఇది ఇంతే.
మీరు కూడా మంత్రాలయం వస్తే పంచముఖి ఆలయానికి తప్పక వెళ్ళండి. మీ అనుభవం, మీరు చూసిన విశేషాలు కామెంట్లో షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.